తెలంగాణలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికలు ముగిసినప్పటి నుంచి ఆసక్తికరంగా మారిన తెలంగాణ రాజకీయాలు పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో జంపింగ్ జపాంగులు, ఘాటు విమర్శలు, సంచలన ఆరోపణలతో మరింత రసవత్తరంగా మారాయి. కాగా ఎన్నికలు ముగిసిన తరువాత కూడా అదే వాతావరణం కొనసాగుతోంది. ముఖ్యంగా Congress బీజేపీ నేతల మధ్య ఘాటైన విమర్శలు నడుస్తున్నాయి. బీజేపీ ఫ్లోర్ లీడరు ఏలేటి మహేశ్వర్ రెడ్డికి Congress వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఈ క్రమంలోనే జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. గాంధీభవన్లో శుక్రవారం రోజు మాట్లాడిన జగ్గారెడ్డి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి 5 ఏళ్ల పాటు ఎలాంటి డోకా లేదంటూ స్పష్టం చేశారు. ప్రభుత్వాలను పడగొట్టడంలో బీజేపీ నేతలు ప్రొఫెసర్లు అంటూ జగ్గారెడ్డి వ్యంగ్యాస్త్రాలు సంధించారు. అయితే తెలంగాణలో మాత్రం బీజేపీ ఎన్ని కుట్రలు చేసినా సీఎం రేవంత్ రెడ్డిని దించలేరంటూ ఉద్ఘాటించారు. 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు త్వరలోనే Congress పార్టీలో చేరుతారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను స్వాగతిస్తున్నానంటూ జగ్గారెడ్డి చెప్పుకొచ్చారు. అయితే బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలతో పాటు బీజేపీ నుంచి కూడా 5 ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వస్తారని సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్తాడంటూ కేటీఆర్, హరీష్ రావు కలిసి సీఎంపై బురద జల్లుతున్నారంటూ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. రాజకీయంగా Congress బీజేపీ ఎప్పటికీ బద్ధశత్రువులని చెప్పుకొచ్చారు. మరోవైపు కొల్లాపూర్లో బీఆర్ఎస్ కార్యకర్త హత్యపై కూడా జగ్గారెడ్డి స్పందించారు. Congress ఎప్పుడూ హత్య రాజకీయాలను ప్రోత్సహించలేదని స్పష్టం చేశారు. తెలంగాణలో ఏనాడు హత్య రాజకీయాలు జరగలేదని చెప్పుకొచ్చారు.